హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. ఈ కథ నేను చదివేటప్పుడు చాలా బాగా నచ్చిందండి. అందుకే మీకు కూడా వినిపించాలని ఈ కథ అయితే పెడుతున్నానండి. తప్పకుండా వాచ్ చేయండి. రోజు సాయంత్రం రామకృష్ణ బీచ్కి వెళ్ళి అగాధంలోంచి పడిలేస్తూ ఒడ్డుకు చేరాలని విక్రమార్కుడి సంతతిలా పట్టు విడవకుండా ఆరాటపడే కడలి తరంగాలను ఆసక్తిగా తిలకిస్తూ సముద్రుడు నిశాకాంత ఒడిలో ఒరిగిపోయేంత వరకు గడిపి రావటం అలవాటు నాకు. ఆ రోజు అలాగే బీచ్లో కూర్చున్నాను. చల్లటి గాలి సేద తీర్చుతుంటే అప్పుడే పడింది నా దృష్టి విరజా మీద. అక్కడికి ఎప్పుడు వచ్చిందో, ఎందుకు వచ్చిందో పరీక్షగా చూశాను ఆమె వంక. మునిపటి కంటే మరింతగా నిగ్గుదేరినట్లనిపించింది ఆమె అందం. అణువణువున లావణ్యం ఉట్టిపడుతోంది. పక్కనున్న యువకుడు ఆమె భర్తో ప్రియుడో. అతని పైకి వాలిపోయి కూర్చుంది. గలగలా నవ్వుతూ అతనితో మాట్లాడుతుంది. ఆమె నన్ను చూసినట్లు లేదు. రెండేళ్ల తర్వాత హఠాత్తుగా విరజాను అక్కడ చూసేసరికి నా మనసు గొప్ప భావోద్రేకానికి గురైంది. నిర్మల తటాకంలో రాయి విసిరినట్లయింది. ఇక అక్కడ కూర్చోబుద్ధి కాలేదు. కలత చెందిన మనసుతో లేచి రోడ్డు వైపు నడక ఆరంభించాను. ఆలోచన భారంతో ఇసుకలో అడుగులు కూరుకుపోతున్నాయి. కోల్కతాలోని ఓ ఫార్మ్లో నేను పనిచేస్తున్న రోజులవి. అప్పుడే విరజాతో పరిచయమైంది నాకు. తెలుగు పిల్ల, అదే కంపెనీలో పనిచేసేది. నేను తెలుగువాడినని తెలిసి తనంత తానుగా వచ్చి పరిచయం చేసుకుంది. బాల్యం నుంచి ప్రేమాభిమానాలకు దూరంగా ఉన్న నాకు ఆమెతో స్నేహం ఎడారి పయనంలో నీటి చెలమి అయింది. కొద్ది రోజుల్లోనే మా స్నేహం ప్రేమగా మారింది. జీవితంలో మొదటిసారి నన్ను నన్నుగా ఇష్టపడి ప్రేమించిన తొలి యువతే కాదు, మొదటి వ్యక్తి కూడాను ఆమె. అహర్నిశలు ఆమె తలుపులే నా మది తలుపులను తట్టేవి. ఇద్దరము పెళ్లి చేసుకోవాలనుకున్నాం. పెళ్లికి ముందు నా జీవితపు పుటలను ఆమె ముందు తెరవాలనిపించింది. నేను చెప్పిందంతా శ్రద్ధగా ఆలకించింది ఆమె. ఆ తర్వాత నన్ను తప్పించుకు తిరగనారంభించింది. ఓ రోజున నిలదీస్తే ఆమె ఇచ్చిన జవాబు నన్ను నిర్ఘాంతపరిచింది. నేను కాంప్రమైజ్ అయినా ఓ అనాథను అల్లుడిగా చేసుకునే పెద్ద మనసు నా పెద్దలకు లేదు. సారీ అంది నిర్మొహమాటంగా. జీవితంలో తొలిసారిగా నాకు ప్రేమ మాధుర్యాన్ని చవిచూపిన స్త్రీ, జీవితం పట్ల ఆసక్తిని కలిగించిన యువతి అలా ఎంత హఠాత్తుగా ప్రవేశించిందో అంత హఠాత్తుగాను నిష్క్రమించడంతో నా మనసు తీవ్రంగా గాయపడింది. ఇక అక్కడ ఉండలేక ఆ ఉద్యోగానికి రాజీనామా చేసేసి విశాఖపట్నం చేరుకున్నాను. ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేరాను. కాలం గొప్ప ధన్వంతరి. గుండె గాయాలు మానినా మచ్చలు మాత్రం మిగిలిపోయాయి. క్రమంగా విరజను నా మది క్యాన్వాస్ నుంచి చెరిపేశాను. మళ్ళీ ఇప్పుడు హఠాత్తుగా ఆమె కంటపడటంతో తుంటరి కుర్రాడు తేనెపట్టు మీద రాయి విసిరినట్టయింది. జ్ఞాపకాల తేనెటీగలు రొదచేస్తూ నా మదిని కుట్టసాగాయి. గాయం రేగింది. ఈ జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. రేడియోలోంచి పాట వినిపిస్తోంది. నాకెంత ఇష్టమైన పాట అది. నా గురించే రాసినట్లనిపిస్తుంటుంది. నాకు అందరూ ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ ఏకాకిలా మిగిలిపోయాను.
ప్రేమార్తినై ప్రేమించే మనుషుల కోసం, ప్రేమకు స్పందించే మనసుల కోసం అహర్నిశలు తపన, ఆరాటం. గతం ఓ పీడకలలా మదిలో కరాళ నృత్యం ఆరంభించింది. మనుషుల్లో అహం ఎంతటి విధ్వంసానికి కారణమవుతుందో తెలపడానికి నా జీవితమే ఓ ఉదాహరణ. పెద్దల ఆశీస్సులతో ఇష్టపడి పెళ్ళాడిన అమ్మా నాన్నల నడుమ అహం భగ్గుమంది. వివాహ వ్యవస్థలో ఉడుం పట్టుకూడదని, పట్టు విడుపులు తప్పవని అంటారు. కానీ నా తల్లిదండ్రులు ఆ సూత్రానికి తిలోదకాలు ఇచ్చిన కారణంగా ఇద్దరు వేర్వేరు దారులను వెతుక్కున్నారు. నాన్న ఓ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, కానీ ఓ ఫెయిల్డ్ హస్బెండ్. అదే అమ్మా నాన్నల మధ్య ఫ్రిక్షన్కు హేతువైంది. ఎవరి అహాన్ని వారు ఎరువు వేసి మరీ పెంచి పోషిస్తున్నారే తప్ప కాంప్రమైజ్ అన్న పదాన్ని తమ సంసార నిఘంటువులో చేర్చుకోలేకపోయారు. భార్యాభర్తలనే సున్నితపు బంధం పుటుక్కున తెగిపోయింది. రెండేళ్లు కూడా నిండని కన్న కొడుకు సైతం తనకు వద్దనుకుని వెళ్ళిపోయిందమ్మ. కట్టుకున్న భర్త కంటే, కన్న కొడుకు కంటే తన అహం అభిజాతాలే ఎక్కువ అనుకుంది. అమ్మకు నాన్నకు ఒకరి అవసరం ఒకరికి లేకపోవచ్చును. కానీ పసివాడికి అమ్మ అవసరం ఎంతైనా ఉందన్న సత్యం ఆమె విస్మరించడం నా దురదృష్టం. అమ్మ ప్రేమ, లాలన, అనురాగం, ఆప్యాయతలకు దూరమై నాన్నకు బరువై అన్నీ ఉండి అందరూ ఉండి అనాథలా పెరగమని ఆ విధాత నా నొసటను రాసి పంపితే ఎవరిని తప్పుపట్టి ఏం లాభం? తల్లిదండ్రులు విడిపోతే అధికంగా నష్టపోయేది వారి సంతానమే అనటానికి నిదర్శనం నేనే. అమ్మ ఏమైందో, ఎక్కడ ఉందో తెలియదు. నాన్న మాత్రం దర్జాగా మరో పెళ్లి చేసుకున్నాడు మగ మహారాజునన్న అహంతో. అమ్మ ఒడిలో ఆడుకోవలసిన వయసులో, నాన్న నీడలో ఎదగవలసిన ప్రాయంలో శిశువిహార్లో ఆయాల నీడకు చేరాను. నా బంగారు బాల్యమంతా చిల్డ్రన్స్ కేర్ సెంటర్లో, హాస్టల్లోనే గడిచిపోయింది. అమ్మా నాన్నల ముద్దు మురిపాల్లో ఓలలాడవలసిన నేను ఓ అనామకుడిగా, అనాథగా పెరిగాను. అమ్మ ఎలా ఉంటుందో గుర్తులేదు నాకు. నాన్న నన్ను చూడటానికి రాడు. నా చదువుకు, సదుపాయాలకు మాత్రం టంచనగా డబ్బులు కట్టేసేవాడు. పండగలకు, వెకేషన్లకు నా తోటి పిల్లలంతా ఇళ్లకు వెళ్తుంటే మనసంతా వెలితిగా అయిపోయి బాధగా ఉండేది నాకు. చదువు మీద ఏకాగ్రత తప్పేది. ఎప్పుడూ ఏవో అర్థం కాని ఆలోచనలు, భయాలు, బెంగలు, అభద్రతా భావం నన్ను పట్టి పీడించేవి. ఓసారి ఉండబట్టలేక వార్డెన్ చేత నాన్నకు ఫోన్ చేయించాను, చూడాలని ఉందని. అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఓ రోజు క్లాసులో ఉండగా ప్యూన్ వచ్చి నా కోసం ఎవరో వచ్చారని చెప్పాడు. అప్పుడు నాలో కలిగిన ఉద్వేగం, భావాలు, గుండెదడ వర్ణింపజాలనివి. ఎప్పుడో ఐదేళ్ల వయసప్పుడు చూశాను నాన్నని. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ నాకు కనిపించలేదాయన. అందుకే గుర్తుపట్టలేకపోయాను. నేనేరా నీ నాన్నను అని చెప్పుకోవలసిన అగత్యం ఆయనకు ఏర్పడడం మా ఇద్దరిలో ఎవరి దురదృష్టమో.
మధ్య వయస్కుడు ఆయన. చామంచాయలో ఎత్తుగా ఉన్నాడు. పలచబడుతున్న జుత్తు, తీక్షణంగా ఉండే కన్నులు, గంభీరవదనం. ఆయన్ని చూసిన తర్వాత అనిపించింది బహుశా నాకు అమ్మ పోలిక వచ్చుంటుందని. నాన్న వస్తే ఎన్నెన్నో మాట్లాడాలనుకునేవాణ్ణి, ఏవేవో అడగాలనుకునేవాణ్ణి. కానీ నా ముందు నిల్చున్న నాన్న ఓ ఆగంతకుడు నాకు. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఉన్న కాసేపు ఆయనే మాట్లాడాడు. బిజినెస్ వ్యవహారాలతో బిజీగా ఉన్నందున నన్ను చూడటానికి రాలేకపోయానన్నాడు. నన్ను ఇంటికి తీసుకువెళ్లాలని ఉన్నా తన రెండో భార్యకు జడిసి ఆ పని చేయలేకపోతున్నాడట. అసలు నాతో ఎటువంటి సంబంధము పెట్టుకోరాదన్న షరతు మీదే ఆయన్ని వివాహం చేసుకుందట. ఆవిడకు తెలియకుండానే నా సంరక్షణకు, చదువుకు ఫైనాన్స్ చేస్తున్నాడట. నన్ను గాలికి వదిలేయకుండా చదివిస్తున్నందుకు ఆయన పైన కృతజ్ఞతాభావం వెల్లివిరిసింది నాలో. నాన్న వెళ్ళగానే దుఃఖం ముంచుకు వచ్చింది నాకు. కన్న తల్లికే అవసరం లేకపోయినా నేను సవతి తల్లికి ఎందుకు ప్రియమవుతాను? ఆమెను తప్పు పట్టడంలో అర్థం లేదనిపించింది. పీజీ ఫైనల్ ఇయర్లో ఉండగా నాన్న ఫోన్ చేశాడు. తన రెండో భార్య క్యాన్సర్తో చనిపోయిందట. ఆమెకు సంతానం కలగలేదట. ఎగ్జామ్స్ అయిపోగానే ఫోన్ చేస్తే వచ్చి నన్ను ఇంటికి తీసుకువెళ్తాడట. తన బిజినెస్లో ఇండక్ట్ చేస్తాడట. పరీక్షలు పూర్తయ్యాక నాన్నకు ఫోన్ చేయలేదు నేను. తండ్రి ప్రేమకు నోచుకోలేకపోయిన నాకు ఆయన ఆస్తిపాస్తులు అవసరం లేదనిపించింది. ఫైనల్ ఎగ్జామ్స్ అయిన మర్నాడే ఆ హాస్టలు, ఆ ఊరు విడిచి ఓ స్నేహితుడితో కోల్కతా వెళ్ళిపోయాను. అదంతా జరిగి ఐదేళ్ళయిపోయింది. నేనలా ఆలోచనలో ఉండగా అప్పటికే బీచ్ రోడ్ దాదాపు నిర్మానుష్యంగా ఉంది. పెట్రోల్ అయిపోయినట్టుంది. కొంత దూరం వెళ్ళాక మోటార్ బైక్ ఆగిపోయింది. కోపంతో దాన్ని రోడ్డు పక్కకు తన్నేసి నడకనారంభించాను. మదిలోని బాధ ఉపశమించడం లేదు. కన్నతల్లి నన్ను అనాథను చేసి వెళ్ళిపోయింది. ప్రేమించిన పడతి అనాథనని విడిచిపెట్టేసింది. సవతి తల్లి నా నీడ కూడా సోకకూడదంది. నన్ను ఏకాకిని చేసిన స్త్రీజాతి మీద కసిగా ఉంది. కొంత దూరం వెళ్ళేసరికి కనిపించిందామె పేవ్మెంట్ మీద ఒంటరి చెట్టులా. ఆగి పరీక్షగా చూశాను. సన్నగా, పొడవుగా, వయసులో ఉంది. కాటన్ శారీలో చిక్కిన శరీరం, కనులలో బెరుకు, వదనంలో నీలి నీడలు ఆమె గుడ్ లుక్స్ను మరుగుపరచలేకపోతున్నాయి. అకారణంగానే ఆ యువతి మీద అరవాలనిపించింది నాకు. బహుశా ఆడదనేమో, కానీ అరవలేకపోయాను. ఆమె అమాయకపు చూపులు నా గొంతుకను పెకలనివ్వలేదు. అప్పుడప్పుడు నా మిత్రులు నా చేత మందు తాగించాలని, స్త్రీపొందు కల్పించాలని ప్రయత్నించి విఫలమయ్యారు. కానీ ఈరోజు విరజ కనిపించి నా మది గాయం రేపడంతో ఇంత రాత్రివేళ వయసులో ఉన్న ఓ స్త్రీ బీచ్ రోడ్లో ఒంటరిగా నిల్చుని ఉందంటే అది తప్పకుండా విటుల కోసమేననే నా మిత్రుల పలుకులు జ్ఞప్తికి వచ్చాయి.
మందు మనసును మభ్యపెడితే పొందు శరీరాన్ని జోకొడుతుందట. ఆ అనుభవం కూడా పొందాలనిపించింది. అంతకంటే ఆ విధంగా ఆడదాని మీద కక్ష సాధించాలనిపించిందంటే సబబుగా ఉంటుందేమో. ఆమె దగ్గరగా వెళ్ళాను. నేను ఏం అడిగానో ఆమె ఏం చెప్పిందో రెండు నిమిషాల తర్వాత ఆమె భుజం నిండా చెంగు కప్పుకొని నడుస్తుంటే అనుసరించాను. అక్కడికి సమీపంలోనే ఉంది ఆమె నివాసం. ఆరు వాటాల పాత లోగిలి. అందులో ఓ ఒంటిగది పోర్షన్ ఆమెది. ఆ ఇంట్లో దరిద్రదేవత సహజీవనం చేస్తుంది. నేలపైన చాప, చాప మీద అతుకుల బొంత, దానిమీద నిద్రపోతున్న నెలల పసిపాప, ఆమె కూతురు కాబోలు. మంచం మీద దుప్పటి తీసి దులిపి పక్క వేసిందామె. తలుపు మూసి చొక్కా విప్పుతూ ఆమెను సమీపించాను. భుజాలు పట్టుకుని దగ్గరకు తీసుకోబోయాను తిమ్మిరెక్కిన మనసుతో. అదిగో అప్పుడే అందామె నా కళ్ళల్లోకి దీనంగా చూస్తూ. చటుక్కున వదిలేశాను. ఎన్నాళ్ళయింది అడిగాను. తల వంచుకొని ఒకటి రెండు మూడు వ్రేళ్ళు చూపించింది. మళ్ళీ చొక్కా తొడుక్కొని బయటకు నడిచాను నేను. కొంతసేపటికి ఫుడ్ ప్యాకెట్తో తిరిగి వచ్చి నా వంక కృతజ్ఞతతో చూసిందామె. వాటిని అందుకుంటూ నాకు చేతులు జోడించింది. పాపను లేపి నేను బాటిల్తో తెచ్చిన పాలను పట్టించింది. బొజ్జ నిండినట్టుంది. పాప నా వంక చూసి బోసినవ్వులు ఒలికించింది. ఆమె ఆవురావురుమంటూ తింటుంటే జాలి వేసింది నాకు. ఆమె పలుకులు నా మదిలో సుళ్ళు తిరిగాయి. ఆకలితో శోష వస్తుంది. ముందుగా నాకు తినడానికి ఏదైనా పెట్టించరు అంది అభ్యర్థనగా. తినేసి చేయి కడుక్కుందామె. పాపను నిద్రపుచ్చుతూ మెల్లగా అంది. మూడు రోజులుగా మంచినీళ్లతోనే కడుపు నింపుకుంటున్న కారణంగా చంటిదానికి పాలు లేకుండా పోయాయి. పాప ఆకలితో గుక్కపట్టి ఏడుస్తుంటే చచ్చిపోతుందన్న భయంతో గత్యంతరం కానక జీవితంలో మొదటిసారి ఇలా. ఆ పైన ఆమె గొంతుక దుఃఖంతో పూడుకుపోయింది. తమాయించుకొని కనులు తుడుచుకుందామె. నా బిడ్డ ప్రాణం కంటే ఏదీ ఎక్కువ కాదనిపించింది. పాప ప్రాణం కాపాడిన మీకు నేనేమిస్తే రుణం తీరుతుంది? నిశ్చేష్టుడినయ్యాను నేను. అహం నిలుపుకోవడం కోసం ప్రేగు తెంచుకు పుట్టిన బిడ్డనే కాదనుకుంది ఓ తల్లి. బిడ్డ కోసం తన మానాన్ని సైతం వదులుకోవటానికి సిద్ధపడింది మరో తల్లి. ఎంత తేడా! ఆమెకు చేతులెత్తి నమస్కరించాలనిపించింది. పాపను నిద్రపుచ్చి పమిట తొలగించి బ్లౌజ్ హుక్స్ విప్పసాగిందామె. హఠాత్తుగా నాలో వివేకం మేల్కొంది. సిగ్గు కూడా వేసింది. ఆమెను వారించి పమిట చెంగును భుజాల మీదుగా కప్పాను. ఆ సాయంత్రం నేను ఏటీఎం నుండి డ్రా చేసిన డబ్బు ఐదు వేలు జేబులో ఉంది. దాన్ని తీసి మంచం మీద పెట్టాను. సారీ అంటూ గొణిగి గబగబా బయటకు నడిచాను. తెల్లబోయిన ఆమె కన్నీళ్లతో నాకు చేతులు జోడించడం కనుకొసల నుండి కనిపించింది. ఆ రాత్రి సంఘటన నన్ను మానసికంగా బాగా డిస్టర్బ్ చేసింది. దాని గురించే ఆలోచిస్తోంది నా మనసు.
ఆమె కన్నీరే గుర్తుకు వస్తుంది. ఆమె పేరు కూడా అడగలేదు నేను. ఆమె భర్త ఏమయ్యాడో, ఆమె ఒంటరిది ఎందుకయిందో అని ఆ వివరాలేవీ తెలుసుకోలేదు. అయితే పసిపాప నా వంక చూసి నవ్విన బోసి నవ్వులు జ్ఞప్తికి వచ్చినప్పుడు మాత్రం మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఉండబట్టలేక మూడో రోజున సాయంత్రం ఆ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఎదురైన దృశ్యం నన్ను కంగు తినిపించింది. జనం మూగి ఉన్నారు. వాకిట్లో ఆమె శవం. ఓ ముసలామె భుజం మీద గుక్కపట్టి ఏడుస్తున్న ఆమె బిడ్డ. ఆ ముసలమ్మ చెప్పిన సంగతులు ఆలకించి కొయ్యబారిపోయాను. ఆమె పేరు కమల. భర్త ఆటో రిక్షా అద్దెకు తీసుకుని నడుపుతుంటాడు. పదో తరగతి చదువుతున్న కమలాను ప్రేమ పేరిట ఏడాదిన్నర క్రితం లేవదీసుకువచ్చాడు. మొదట్లో బాగానే ఉండేవారు. రాను రాను ఆరంభమయ్యాయి ఆమె వెతలు. సవారీ మీద వచ్చే డబ్బులు ఆటో అద్దెకే సరిపోయేవి కావు. దానికి తోడు అతనికి త్రాగుడు అలవడింది. ఫలితంగా పస్తులకు తోడు రోజు దెబ్బలకు కూడా గురయ్యేది కమల. రెండు మూడిళ్లల్లో పనులు చేసుకుంటూ ఎలాగో నెట్టుకు వచ్చేది. అయితే ఆమె పనిచేసే చోట మగవారి వేధింపుల కారణంగా విరమించుకుంది. దాంతో పూట గడవటం మరింత గడ్డు అయిపోయింది. చంటిబిడ్డ తల్లి కూడాను. ఆ మధ్య భర్త ఇంటికి సరిగ్గా రావటం లేదు. వారానికో పది రోజులకో వచ్చి త్రాగుడు మైకంలో ఏదో ఒక వంకతో గొడవ పెట్టి పెళ్ళాన్ని చితకబాది వెళ్తుంటాడు. ఆ రోజు ఉదయం ఇంటికి వచ్చాడతను. మూడు రోజుల క్రితం నేను కమలాకిచ్చిన డబ్బు కంటపట్టంతో దానికి తీసుకుని పోబోయాడు. పిల్ల పాల కోసం ఓ ధర్మాత్ముడు ఇచ్చాడని దాన్ని ముట్టుకోవద్దని ఆమె ఎంతగా ప్రాధేయపడినా వినిపించుకోలేదు. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆమెను బాగా కొట్టాడు. ఆ సమయంలో ఆమె తల గోడకు కొట్టుకుని అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. అతను డబ్బు తీసుకుని పారిపోయాడు. గిల్టీగా ఫీల్ అయ్యాను నేను. కమలా చావుకు కారణం నేనేననిపించింది. నన్ను తన బోసినవ్వులతో అలరించిన ఆ పసిపాపకు ప్రతిగా నేనేం చేశాను? తల్లిని దూరం చేసి అన్యాయం చేశాను. ఆ రాత్రి నేను ఆమెకు డబ్బు ఇచ్చుండకపోతే ఆ గొడవ జరిగేది కాదేమో. ఆమె చనిపోయేది కాదేమో. నా మూలంగా ఓ నిండు ప్రాణం బలైపోయింది. ఓ పసిపాప అనాథైపోయింది. పోలీసులు పోస్టుమార్టం ముగిశాక కమలా శవాన్ని అప్పగించేశారట. అక్కడి కుటుంబాల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. దహన కార్యక్రమాలకు ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారు. కొద్ది క్షణాలు తీవ్రంగా ఆలోచిస్తూ ఉండిపోయాను. క్రమంగా నా మనసును ముసిరిన మబ్బుతెరలు విడిపోతున్నట్లు అనిపించింది. ఇన్నేళ్ళు ఏ గమ్యం కోసమైతే అగమ్యంగా అన్వేషిస్తున్నానో ఆ గమ్యం నా మనోనేత్రంలో తళుక్కుమంది. అప్పటికప్పుడే ఓ నిర్ణయానికి వచ్చేశాను. నా గమ్యం ఆ పసిపాప. అమ్మలేని వెలితి తెలియకుండా దానికి ప్రేమానురాగాలు పంచుతాను. పెంచి ప్రయోజకురాల్ని చేస్తాను. స్త్రీజాతిలో మాణిక్యంలా వెల్లివిరిసేటట్లు సానపెడతాను. ఇకపైన అదే నా జీవిత లక్ష్యం. అదే కమలకు నేను అర్పించగల నీరాజనం. కమల దహన సంస్కారాలను దగ్గరుండి శాస్త్రోక్తంగా జరిపించాను. ఆమె భర్త పోలీసులకు భయపడి ఎక్కడికి పారిపోయాడో తెలియదు. ఆమె చితి కూడా నేనే అంటించాను. అది ఏనాటి రుణమో. కర్మకాండ ముగిశాక పసిదాన్ని తీసుకుని భుజాన వేసుకుని దృఢ నిశ్చయంతో బయటకు నడుస్తుంటే ఇన్నాళ్ళు నన్ను వెలివేసిన శాంతి, ఊరట ఏవో మనసుకు లభించినట్లయింది.